ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆర్యవైశ్యులు కూడా రాజకీయ సమావేశాన్ని నిర్వహించదలిచారు. పేరుకు రాజకీయ సమావేశం కాకుండా ఎన్నికల ప్రాతిపదికన రాజకీయ తీర్మానాన్ని చేయనున్నారు. ఈ నెల 28న కేటీఆర్ ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్యుల నూతన కమిటీని ప్రకటించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోతుల సురేష్, టీజీ వెంకటేష్ హాజరు కానున్నారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సిరుగుప్ప వెంకటేశ్వర్లు, ఆర్యవైశ్య సంఘం నేతలు ఇవాళ మీడియాతో మాట్లాడారు. ఈ నెల 28న నూతన కార్యవర్గాన్ని ప్రకటించనున్నారు. కార్యవర్గ సమావేశానికి జిల్లా వ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ ఈ సమావేశంలో పాల్గొంటారని వారు తెలిపారు. సమావేశంలో రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. జిల్లాలో ఉన్న ఆర్యవైశ్యుల జనాభా సంఖ్యను దృష్టిలో ఉంచుకుని అన్ని రాజకీయ పార్టీలు తమ కులస్తులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని కోరుకున్నట్లుగా తెలియజేశారు. సమావేశంలో చేసిన రాజకీయ తీర్మానాన్ని అన్ని రాజకీయ పార్టీలకు అందజేయనున్నారు. జనాభా ప్రాతిపదికన తమ కులానికి చెందిన వారిని అభ్యర్థులుగా నిర్ణయించాలని కోరారు. రాజకీయ పార్టీలిచ్చే ప్రాధాన్యతను బట్టి తాము ఆయా పార్టీలకు మద్దతు తెలుపుతామని పేర్కొన్నారు.
నా పేరు సిరుగుప్ప వెంకటేశ్వర్లు. నేను నూతనంగా అనంతపురం జిల్లా ఆర్యవైశ్య సంఘముగా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు నన్ను. ఈ నెల 28వ తారీఖు 11 గంటలకు కేటీఆర్ ఫంక్షన్ హాల్ యందు మా ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహిస్తున్నాము. దీనికి మా రాయలసీమ టైగర్ టీజీ వెంకటేష్ గారు మరియు స్టేట్ పోతుల సురేష్ గారు మరియు మహాసభకు సంబంధించి కార్యవర్గ అధిపతులు అందరూ వస్తున్నారు. జయంతి వెంకటేష్ గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, ఇక్కడ తిరువీధుల జగదీషు మరియు మన ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు కోప మన జీపీ రామయ్య గారు, నాగరాజు గారు, కలవల రామ్ కుమార్ గారు, మా వంకదారి వెంకటేష్ గారు, ఇక కల్లూరు నాగరాజు గారు, గోపా జగదీష్ గారు అందరూ విచ్చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు కోట్రికి మధుసూదన్ గుప్తా గారు, మధుసూదన్ మన కదిరి వాస్తవ్యులు పార్థసారథి గారు అందరూ విచ్చేస్తున్నారు. మన జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి ఆర్యవైశ్యులు అందరూ ఈ కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాలని కోరుకుంటున్నాము. ఇది మనందరికీ ఎంతో ప్లాట్ఫామ్ వచ్చే ఆర్యవైశ్య ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నందువల్ల మన ఆర్యవైశ్యులు అందరూ ఐక్యత అనేది నిరూపించి మనం ఈ ఎలక్షన్లలో మన వైశ్యాసిని చాటి చెప్పాలని, మన వైశ్య కుల మైలేజ్ పెరగడానికి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నాము. భారీ ఎత్తున జన సమీకరణ చేయాలని నిర్వహించినాము. దయవుంచి మీ అందరి ఆశీర్వాదం చేసి మీరందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అక్కడ విందు కూడా ఏర్పాటు చేశాము కేటీఆర్ ఫంక్షన్ హాల్ యందు. మీరందరూ తప్పకుండా రావాలి.
మన ఆర్యవైశ్యులకి మన అనంతపూర్ జిల్లాలో అయితేమి, ఆంధ్రప్రదేశ్లో అయితేమి, ఇరు పార్టీలకు సంబంధించి ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు, మనోజ్ అన్నగారు చెప్పినట్టు.
మన ఏ పార్టీకైనా సంబంధించిన మన ఆర్యవైశ్యులు ఎవరు పోటీ చేసినా మనందరూ ముందరికి పోయి ఆ రోజు ఒక తీర్మానాన్ని తేవాలని కోరుకుంటున్నారు. దాన్ని ప్రతి ఒక్కరు మన ఆర్యవైశ్యులందరూ ఏకీభవించి జగన్మోహన్ రెడ్డి అన్న గారికి అయితేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేమి ప్రతి ఒక్కరికి మన జిల్లా నుంచే పంపించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కోరుచున్నాం. అలాగే జనాభా నిష్పత్తి ప్రకారం మన 12% ఆర్యవైశ్యులు ఉన్నారు. ఒక ఎంపీ సీటు, ఒక ఎమ్మెల్యే సీటు సత్యసాయి జిల్లా, అనంతపురం ఉమ్మడి జిల్లాకి ఇవ్వాలని కోరుచున్నాం. ప్రతి పార్టీకి మేము నివేదిస్తున్నాం. మా సేవా కార్యక్రమాలతో మేము ముందుకెళ్తాం. అలాగే మా టీం అంతా ముందుకెళ్ళి ప్రజలకి ఈ ప్రజల్ని ఏ ఇబ్బందులు లేకుండా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం ఇంతకుముందు మా టీం తరపున. ఇప్పుడు కూడా జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున ఎన్నో కార్యక్రమాలు చేస్తామని భావిస్తూ జై వాసవి, జై జై వాసవి.
నిర్ణయించాము. ఆర్యవైశ్యులకు జనాభా ప్రాతిపదికన రాజకీయ అవకాశం కల్పించాలని చెప్పి ఇక్కడ టీజీ వెంకటేష్ గారు, పోతుల సురేష్ గారి ఆధ్వర్యంలో ఒక తీర్మానం చేసి అన్ని పార్టీల అధ్యక్షులకు కూడా ఈ తీర్మానం కాపీని పంపడం జరుగుతూ ఉంది. స్థానిక సంస్థల్లో కానీ రేపు జనరల్ ఎలక్షన్స్ లో కానీ రెండిట్లో మాకు రాజకీయ ప్రాతిపదికన సీట్లు కేటాయించాలని ఒక డిమాండ్ ని మొట్టమొదటిగా అనంతపురం జిల్లా నుంచే మేము వినిపించబోతా ఉన్నాం. దీనికి సేమ్ ఇదే తీర్మానం రేపు 26వ తారీఖు జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కూడా తీర్మానం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అవకాశం గత 4-5 సంవత్సరాల నుంచి ఇంతమంది ఆర్యవైశ్యులతో జిల్లాలో ఏ సమావేశం జరగలేదు. ఇది ఒక సువర్ణ అవకాశం. కాబట్టి అందరూ గుర్తు పెట్టుకొని మరి జిల్లా యొక్క బలాన్ని, జిల్లాలో ఉన్న ఆర్యవైశ్యుల ఐక్యతను చాటే దానికోసం ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు తన సొంత ఇంటి కార్యక్రమంగా ఫీల్ అయ్యి, తన సొంత ఇంటి ఫంక్షన్ లాగా ఫీల్ అయ్యి కుటుంబంతో సహా, ముఖ్యంగా అనంతపురం కొత్త ఊరు పాత ఊరు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు సొంత ఫంక్షన్ లాగా ఫీల్ అయ్యి కుటుంబంతో సహా వచ్చి మేమే మా మీటింగ్ లో పాల్గొని మేము ఏర్పాటు చేసిన విందును స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.